Mahavir ఆసుపత్రి ఏంటంటే మానవ సేవ, మాధవ సేవ అన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ అటువంటి సేవ చేయటం. వైద్య వృత్తి అనేది చాలా పవిత్రమైన వృత్తి. ఈ వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ కూడా దీనివల్ల బెనిఫిట్ పొందిన ప్రతి ఒక్కళ్ళు కూడా జీవితాంతం మర్చిపోరు. ప్రాణమే పోయిన అవసరం లేదు. మంచిగా వింటే కూడా ఒక్కోసారి పేషెంట్కి డాక్టర్ గారు చాలా ఎంత చక్కగా విన్నారండి, సలహా ఇచ్చారండి అని అంటారు. నేను చాలామంది పేషెంట్స్ నన్ను అడుగుతారు, సార్ నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది ఎవరికి చూపించుకోవాలి, క్యాన్సర్ ఉంది ఎవరికి చూపించుకోవాలి, నాకు బ్రెయిన్లో ఏదో అయ్యింది ఏం చేయాలి, ఎన్నో వస్తుంటాయి. నేనేం చేస్తున్నా, నాకున్న అవగాహన ప్రకారం ఒకళ్ళిద్దరిని కనుక్కొని ఇక్కడికి వెళ్ళమని చెప్తాను. తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తారు, సార్ మీరు కరెక్ట్ సజెషన్ ఇచ్చారంటారు. అంటే ఏంటి, మనము మన యొక్క జ్ఞానాన్ని ఇంకొకళ్ళకి ఇచ్చేటప్పుడు మన యొక్క కుటుంబ సభ్యులకే మనం ఇస్తున్నాం అనుకున్నప్పుడు కరెక్ట్గా ఇస్తాం. ఇది భగవంతుడికి సేవ చేసినట్టుగానే మనం అనుకోవాలి. మా ప్రతి మానవుల్లోనూ ఒక దేవుడు ఉంటారు, మనలోనే ఉంటాడు, ప్రకృతిలోనే ఉంటుంది. ప్రకృతి సిద్ధంగా మనం దగ్గరగా ప్రవర్తించినప్పుడు, ప్రకృతికి విరుద్ధంగా ప్రవర్తించినప్పుడు సమస్యలు వస్తాయి. మనకి మంచి ఆనందంగా ఉండాలంటే చిన్నపిల్లలాగా ఉండాలి, ప్రకృతికి దగ్గరగా ఉండాలి. మనం గాల్లో మేడలు కట్టుకుంటే ఎప్పుడోసారి కింద పడతాం. కాబట్టి సహజ సిద్ధంగా మనము ప్రకృతితోటి మమేకమై ఉన్నప్పుడు, మనం చిన్నపిల్లవాడిలాగా మనం మారిపోయినప్పుడు మనకి చాలా లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది. ఏ చిన్న పిల్లవాడు దీర్ఘకాలంగా అసూయ పెట్టుకోడు, కొట్లాడు. పెద్దవాళ్ళు మాత్రమే చేస్తారు, మర్చిపోతారు, ఆడుకుంటారు. అలానే చిన్న 8 సంవత్సరాల వరకే అది ఉంటుంది. ఆ 8 సంవత్సరాల తర్వాత మెమరీస్ అన్నీ ఫిక్స్ అవుతాయి. కాబట్టి ఫస్ట్ 8 ఇయర్స్లో మనం ఎలా ఉన్నామో అక్కడికి వెళ్ళిపోయినట్లయితే మనం అన్నీ మర్చిపోతాం. కాబట్టి డాక్టర్ అయినా కూడా కొంత సమయం తన కోసం పెట్టుకొని కుటుంబంతో కానీ, పేషెంట్లతో కానీ, సమాజంతో కానీ ఇంటిగ్రేట్ అయ్యి తను డాక్టర్ అవ్వటం అనేది సమాజానికి ఉపయోగపడటానికి మేము కూడా ఆరోగ్యంగా ఉంటాం. మంచి వాళ్ళకి మంచి చేస్తే కనుక. సపోజ్ డబ్బు కోసం చేసినప్పుడు మంచిగా నిద్ర పట్టదండి, అహంకారంతో చేసినప్పుడు నిద్ర పట్టదు. ఇది వైద్యో నారాయణో హరి అని ఎందుకు అంటారు అని అంటే, వైద్యుణ్ణి నారాయణుడితో పాటు పోల్చటం అటువంటి అదృష్టం అందరికీ ఉండదు. గురువుని సద్గురువు అంటారు, వైద్యుణ్ణి నారాయణ అంటారు. కాబట్టి ఆ వృత్తికి గౌరవం పెంచేలాగా మన డాక్టర్ల యొక్క బిహేవియర్ ఉండాలి, ప్రొసీజర్స్ ఉండాలి.